మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి సూచనలతో జిల్లా ఉపాధ్యక్షుడు వెంకటశేషయ్య ఆధ్వర్యంలో కల్తీ మద్యం బెల్టు షాపులు అరికట్టాలని వైసీపీ నేతలు నిరసన చేపట్టారు. సర్వేపల్లి క్రాస్ రోడ్డు నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు పార్టీ నాయకులు, కార్యకర్తలు ర్యాలీ నిర్వహించారు. అనంతరం తహసీల్దార్కు వినతిపత్రం అందజేశారు. కల్తీ మద్యం కేసులో నిందితులను కఠినంగా శిక్షించాలని, కల్తీ మద్యం కేసు సీబీఐకి అప్పగించాలని వారు నినాదాలు చేశారు. ఈ సందర్భంగా వెంకటశేషయ్య మీడియాతో మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వంలో నకిలీ మద్యాన్ని కుటీర పరిశ్రమలుగా పెట్టుకుని మద్యం తయారు చేసి అక్రమంగా బెల్టు షాపులలో విక్రయించి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతుందని మండిపడ్డారు. నకిలీ మద్యం కేసులో పట్టుబడ్డ నిందితులను సీబీఐ చేత పారదర్శకంగా విచారణ జరిపి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ వైసీపీ శ్రేణులు పాల్గొన్నారు.
ఈరోజు ఎక్కడ చూసినా గ్రామాలలో విచ్చలవిడిగా బెల్ట్ షాపులు. ఈ బెల్ట్ షాపుల్లో నకిలీ మద్యాన్ని అమ్మిస్తూ ఈరోజు ప్రభుత్వం ఈరోజు పెద్ద దోపిడీకి, పెద్ద ఎత్తున దోపిడీకి పాల్పడుతుంది. ఒకసారి చూస్తే మనం ఈ నకిలీ మద్యాన్ని కుటీర పరిశ్రమలాగా తయారు చేసుకుని, కుటీర పరిశ్రమ గ్రామ గ్రామాల్లో పెట్టుకుని ఈరోజు నకిలీ మద్యాన్ని ఈరోజు విచ్చలవిడిగా అమ్ముకుంటూ ప్రజా ప్రజల పేద ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుకునే పరిస్థితులు మనం చూస్తున్నాం. కాబట్టి మేము ఈ ప్రభుత్వాన్ని ఒకటి అడుగుతున్నాం, ఏదైతే ఈ నకిలీ మద్యం కుంభకోణం బయటపడిందో ఆ కుంభకోణంలోని సూత్రధారులు, పాత్రధారులని పారదర్శకంగా విచారణ జరిపి, ఈ పారదర్శకంగా విచారణ జరగాలంటే ఈ రాష్ట్ర ప్రభుత్వ కనుసన్నల్లో జరగదు. కాబట్టి సిబిఐ విచారణ చేస్తే, సిబిఐ విచారణ చేపడితే ఈ పారదర్శకంగా ఈ యొక్క నిజాలు నిగ్గుతేలుతాయి. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మేము సిబిఐ చేత విచారణ చేయించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. దాంతో దానికోసంగా ఈ యొక్క నకిలీ మద్యంపై పోరాటం ఆగదని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇదైతే నిజాయితీగా సిబిఐ ద్వారా విచారణ జరిగి వాస్తవాలు బయటపడేంత వరకు మేము ఉద్యమిస్తూనే ఉంటాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ పోరాటం ఉధృతం చేస్తామని సందర్భంగా తెలుస్తున్నాం. ఇది కేవలం ఈరోజు ఇది ఆరంభం మాత్రమే. దీంట్లో పూర్తి స్థాయిలో మొత్తం అందరి నిందితులతో సహా అంతా అరెస్ట్ అయ్యేంత వరకు ఈ గ్రామ గ్రామంలో ఈ పోరాటం ఇంకా ఉధృతం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈ కల్తీ మద్యం లేకపోతే నకిలీ మద్యం మొత్తం రాష్ట్రం అంతా బెల్ట్ షాపుల ద్వారా విక్రయించబడింది. ఈ ఈ మద్యంలో ఆల్కహాల్ పర్సంటేజ్ పర్సంటేజ్ కూడా చాలా ఎక్కువగా ఉంది. డెబ్బై ఐదు శాతం ఆల్కహాల్ పర్సెంట్ ఉంది. మామూలుగా నలభై మూడు శాతం ఉంటుంది, ఇది డెబ్బై ఐదు శాతం ఉంది. దీనివల్ల ప్రజలు జబ్బులు బారిన పడే అవకాశం ఉంది. వాళ్ళ ప్రాణాలు రక్షణ లేకుండా, ప్రభుత్వం నియంత్రణ లేకుండా, ప్రభుత్వమే ఇలాంటి నేరస్తులతో జట్టు కట్టి ఈ మద్యాన్ని ప్రజలందరికీ రాష్ట్రం అంతా కూడా సప్లై చేయడం జరిగింది. ఇలాంటి ఈ పనులు చేస్తూ వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని కల్తీ చేశాడు, అది చేశాడు, ఇది చేశాడు అని చెప్పి వీళ్ళు జగన్మోహన్ రెడ్డి మీద ఆరోపణలు చేస్తున్నారు. అవన్నీ కావాలనే దొంగే ఎదుటోని దొంగ దొంగ అన్నట్టు వీళ్ళు చేస్తున్న దొంగ పని కప్పెట్టుకునేదానికి జగన్మోహన్ రెడ్డి మీద నిందలేశారు. ఇది మంచి పద్ధతి కాదు. ఇప్పుడైనా కానీ కళ్ళు తెరిచి నకిలీ మద్యాన్ని అరికట్టి బెల్ట్ షాపుల్ని పూర్తిగా తొలగించితే తప్పితే ఇది కంట్రోల్లోకి రాదు. ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా బెల్ట్ షాపులన్నింటినీ తొలగించాలని కోరుతున్నాను.
అంజనీ శ్రీకరం నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఆత్మకూరు బస్టాండ్ నుంచి అతి సమీపంలో నుడా మరియు రెరా అప్రూవల్తో అరవై ఎకరాల mega gated community venture Anjani Srikaram. Our project highlights: top class amenities అయిన club house, children's play area, parks, swimming pool, gym, walking tracks తో పాటు ఓవర్ హెడ్ ట్యాంక్, ప్రతి ప్లాట్ కి వాటర్ ట్యాప్ కనెక్షన్, ఇలా అన్ని అధునాతన సౌకర్యాలతో ఇళ్లని ఆనుకుని వెంటనే ఇండ్లు నిర్మించుకొనుటకు సిద్ధంగా ఉన్న వెంచర్ అంజనీ శ్రీకరం. క్లియర్ టైటిల్ మరియు డాక్యుమెంటేషన్ తో బ్యాంక్ అప్రూవల్ కలిగి పెట్టుబడికైనా ఇండ్లు నిర్మించటానికైనా బెస్ట్ వెంచర్ అంజనీ శ్రీకరం.
మన పిల్లల బంగారు భవిష్యత్తు కొరకు భూమిపై పెట్టుబడి పెడదాం. అదే సరైన మార్గం. అదే మన శ్రేయాలో అయితే మరింత నమ్మకం. మీ సొంత ఇంటి కలకు నేడే శ్రీకారం చుట్టండి అంజనీ శ్రీకరంతో. సైట్ విజిట్ కొరకు నేడే సంప్రదించండి Shriya real estate private limited, Magunta layout, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.